అపోస్తులు అనడానికి కొన్ని గుర్తులు ఉన్నాయి. మహత్కార్యాలు చేయాలంట, సూచక్రియలు చేయాలంట, అద్భుతాలు చేయాలంట, బోధించాలంట, ప్రవచించాలంట, స్వస్థపరచు వరం కలిగి ఉండాలంట. ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో వారు అపోస్తులని గుర్తు. అయితే ఓకే, ఇప్పుడు మనము క్రైస్తవులం అనేది మనకు ఒక గుర్తు కావాలి. అపోస్తులు అనడానికి ఒక గుర్తు ఉంది, అయితే క్రైస్తవుడు అనడానికి ఒక గుర్తులు కావాలి. ఏంటంటే క్రైస్తవుడికి గుర్తు ముందు త్యాగము, ఆయన చేసిన ఆయన త్యాగమూర్తి, ఆయన కలిగిన ఆ త్యాగము, ఆయన ప్రేమామయుడు, ఆ ప్రేమ ఉండాలి. ఆయన దయామయుడు, ఆ దయ కూడా మనం అమర్చుకోవాలి. ఆయన కృపామయుడు, ఆ కృపను కూడా మనం చూపించాలి. ఆయన క్షమించేవాడు, ఆయన క్షమ కూడా, క్షమ కలిగిన స్థితి కూడా మనలో ఉండాలి. ఆయన కనికర సంపన్నుడు, కనికరం కూడా కావాలి మనకి. ఆయన చూపిన సహాయము గొప్పది, ఆ సహాయం కూడా మనలో ఉండాలి. ఇలాగా ఆయన గుణలక్షణాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఉండాలి. ఆయన పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులమై ఉండాలి. ఆయన పవిత్రుడు, మనం కూడా పవిత్రులమై ఉండాలి. ఆయన పాపుల్లో చేరనివాడు కనుక మనం కూడా పాపుల్లో చేరకుండా ఉండాలి. ఆయన నిష్కలంకుడు కనుక మనం కూడా కలంకం లేని వ్యక్తులుగా మనం జీవించాలి. ఇవన్నీ జీవించాలంటే వాక్యాన్ని ఆపోసనం పట్టాలి. వాక్యంలో ఉన్న ఈ సంగతులన్నీ కూడా మనం గుర్తెరిగి అవి మనం పాటించుకుంటున్నప్పుడు ఇవన్నీ సంపాదించుకోగలుగుతాం, ఇవన్నీ అమలు చేసుకోగలుగుతాం, ఇవన్నీ కూడా ప్రజెంట్ చేయగలుగుతాం, ఇవన్నీ కూడా ప్రవర్తించగలుగుతాం. ఆయన జ్ఞానానికి మూలము కనుక ఆ జ్ఞానం మనకి కలిగి ఉండాలి. ఆయన వివేచన కలిగిన వాడు కనుక ఆయన వివేచము, ఆయన తెలివి, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క పరిపూర్ణత అంతటిని కలిగి ఉన్నవాడు క్రైస్తవుడు అని అర్థం. మరి ఇవన్నీ ఎలాగండి సంపాదించుకోవడం? అలా లేని వాళ్ళు క్రైస్తవులు కాదా అంటే నేను అన్నట్లా. ఆ అపోస్తుల కార్యంలో అంటున్నారు, ఆయన శిష్యులు అక్కడ మొట్టమొదటగా క్రైస్తవులు అనబడిరి అని చెప్పి రాయబోయి ఉంది అపోస్తుల కార్యంలో. కనుక ఆ యొక్క క్రైస్తవ్యము అంటే ఏంటంటే ఇవన్నీ కలిగి ఉండాలి. అవి లేని వారు కాదా అంటే అమలు చేసుకోవడానికి ప్రయత్నం చేసుకొని ప్రార్థన చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనము ఆ కోవలకు వెళతాం. అందులో ఒక ప్రాముఖ్యమైన సంగతి ప్రార్థన. ఈ ప్రార్థన అనేది కూడా మనము క్రైస్తవునికి గుర్తే. ఆయన చిత్తం జరిగించడం క్రైస్తవునికి గుర్తే. అలా కాని స్థితులు ఏమైతే ఉన్నాయో మరి ఎలాగంటారు క్రైస్తవులని అనలేరు కదా. వారిలాగా మనం చేస్తే అదేంటమ్మా మీకు మాకు తేడా ఉంది ఇంకా అంటారు. చూడండి, ఎవరైనా ఏదైనా అబద్ధం ఆడినా కోప్పడినా, నువ్వు కోప్పడుతున్నావు ఇంకేంటి, నువ్వు క్రీస్తుని తెలుసుకున్నావు కదా అంటారు. అంటే క్రీస్తుకి ఈ లక్షణాలన్నీ ఉన్నాయి, నీలో కూడా ఆ లక్షణాలన్నీ చూడాలని నేను అనుకుంటున్నానని అవతల వ్యక్తి అంటున్నాడు.
బయట వ్యక్తులు కోపడినా, దోచుకున్నా, ఇంకోటి చేసినా ఎవరేమీ అంతగా లెక్క చేయని పరిస్థితి. కానీ క్రైస్తవుడు చిన్న కోపపడినా, చిన్న పొరపాటు మాట్లాడినా, నువ్వు ప్రభువుని కలిగి ఉన్నావు కదా, ఎందుకు మాట్లాడావు అని అంటున్నారు. ఎందుకంటే ఆయన గొప్పతనాన్ని అవతల వ్యక్తి కూడా ఒప్పుకొని తీరుతున్నాడు. కనుక మనము ఆ గుర్తులు కలిగి ఉంటేనే క్రైస్తవులం అని లేఖనం తెలియజెప్తుంది. కనుక అందుకు మనం ప్రార్థన చేసుకుంటే ఆ బిరుదును సంపాదించుకోవచ్చు. అతను క్రైస్తవుడండి అని అనవచ్చు. అక్కడ అంటారు హేరోదు, అక్కడ భార్య అంటది అతన్ని శిక్ష వేసే ముందు, ఆ నీతిమంతుని దగ్గరికి నువ్వు పోవద్దు, ఆ నీతిమంతుని దగ్గరికి మీరు వెళ్ళవద్దు అని అతను హెచ్చరిస్తుంది. ఎందుకంటే ఆ నీతి ఆయనలో ఉంది కాబట్టి భయపడింది ఆవిడ. కనుక మనం కూడా అటువంటి సాక్ష్యం కలిగి ఉంటే ధన్యులం అవుతాం. అంతేగాని మనల్ని వేరేగా చూస్తే మనకు అవమానం కదా, క్రీస్తుకే అవమానం కదా. అలా ఉండకుండా ఉండడానికి మనం ప్రార్థన చేసుకుందాం. అంతేకాని చెప్పినప్పుడు అభ్యంతరపడితే కనుక అభ్యంతరపడు వానికి శ్రమను కూడా రాయబడి ఉన్నది. ఏ సేవకులు చెప్తున్నప్పుడు, నా పై ఉన్నవారు చెప్తున్నప్పుడు నేను ఆ మాటను స్వీకరించడానికి సిద్ధమైన మనసు తెచ్చుకుంటున్నాను. అలాగే అందరూ ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు మీకు అందించాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.